ఓం శ్రీ మాత్రే నమః. ఈ ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి నక్క తోక తొక్కబోయే కుబేరులు అయ్యే రాసులు వీళ్ళే. వాళ్ళు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్చి ముప్పయో తేదీన ఉగాది పర్వదినం. రాబోయే ఈ కొత్త సంవత్సరం ఐదు రాసుల వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. హిందూ నూతన సంవత్సర ప్రకారం ఉగాది నుండి ఐదు రాసుల వారికి కొత్త సంవత్సరం ఈ ఉగాది అదృష్టంగా కలిసి వచ్చి సంపద బాగా పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం మీ రాశిని బట్టి మీ జాతకం తెలుసుకోవాలంటే ఉగాది నుంచి ఏ ఏ రాసుల వారికి అఖండ రాజయోగం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా కొత్తగా మా ఛానల్ చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితేనే మీకు ఇష్టమైన దేవుడి యొక్క పేరుని కామెంట్గా చేసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం తెలుగు ఈ తెలుగు నూతన సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే ఈ శ్రీ శ్రీ విశ్వవసునామ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్ వంటివి అనుకూలించిన విదేశీ ప్రయాణాలు వంటివి లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానంలో గురుని ప్రభావం వల్ల మేషరాశి వారికి ఈ సంవత్సరం ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఈ సంవత్సరంలో మీరు ఆస్తులు, బంగారం కొనే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంది. మీ జీవిత భాగస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మే మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. దైవబలం కలుగుతుంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మీ మాటకు తిరుగుండదు. శత్రువులపైన విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు అన్ని విధాల అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సుఖ సౌఖ్యాలు పొందుతారు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆరాధించవలసిన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు దుర్గాదేవి అమ్మవారు. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించాలి.
అలాగే ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠిస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. మీ సామర్థ్యం ప్రకారం భూమాతకు వేరుశనగలు తినిపించాలి. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి ఉగాది తర్వాత నుంచి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో మీకు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే కొంత ధనం నష్టపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆర్థిక పరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించాలి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. ఉగాది నుండి మీ కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉండబోతుంది. మీ కుటుంబంలో శాంతి సామరస్యం ఉంటాయి. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా వాహనం కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలో ఏవైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళవచ్చు. ఈ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరీర్ పరంగా చాలా బాగుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం ఉంది. నవంబర్ డిసెంబర్ వరకు మీ కెరీర్కు చాలా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో మీ ఉద్యోగంలో లేదా వ్యాపారం గురించిన శుభవార్తలు వినొచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతారు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరొక వైపున అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలైతే ఉన్నాయి. ఈ రాశివారు ఈ ఏడాది ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని దర్శించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శనివారం రోజు నల్ల కుక్కకు రొట్టె తినిపించాలి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించాలి. ఇక ఉగాది నుంచి నక్క తోక తొక్కబోయే కుబేరులయ్యే రాసుల్లో మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ ఉగాది నుంచి ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలు పొందనున్నారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరగవచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి.
కొత్త ఏడాదిలో సింహరాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఈ రాశి విద్యార్థులకు ఉగాది తరువాత మంచి విజయాలు సాధిస్తారు. మీరెంచుకున్న రంగాల్లో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలు పొందవచ్చు. సింహరాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కెరీర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలు పొందుతారు. కొత్త మార్గాలు అన్వేషించడానికి కొత్త అవకాశాలు పొందుతారు. మీ ఆఫీస్లో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. మీకు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడానికి తగినంత సమయం కేటాయించాలి. మీరు పోషకాహారాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. లేదంటే అల్సర్ వంటి జీర్ణ సమస్యకు గురయ్యే అవకాశం ఉంది. సింహరాశి వారు ఏడాదిలో సూర్య భగవానుణ్ణి పూజించాలి. ఆదివారం నాడు సూర్యోదయానికి ముందే లేచి ఆదిత్య స్తోత్రం పఠించాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. రాబోయే కొత్త ఏడాదిలో కుబేరులయ్యే రాసుల్లో నాలుగవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ధనస్సు రాశి వారికి కూడా ఈ ఏడాది చాలా సులభంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ సమయంలో ఉపశమనం అందిస్తుంది. అంతేకాకుండా ఆర్థిక పరంగా చాలా మార్పులు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు లభించి ఊహించని లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరం పొడవునా ఎలాంటి పనులు చేసినా సులభంగా విజయాలు పొందుతారు. ధనుసు రాశి వారు గత కొంతకాలం నుండి ఏలినాటి శని ద్వారా బాధపడుతున్నట్లయితే అనేక సమస్యల నుండి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో బయటకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం బృహస్పతి అనుకూలత వలన కుటుంబం నందు సౌఖ్యం, ఆనందం కలుగుతాయి. మొత్తం మీద ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి ధనుస్సు రాశి వారికి అనుకూలమైన విజయాలతో కూడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధనుసు రాశి స్త్రీలకు అనుకూలమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ధనలాభం, వస్తులాభం, సౌఖ్యం కలుగుతుంది. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైన విషయాలు అనుకూలించవు. జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, ఘర్షణలు రావచ్చు. ధనుసు రాశి ఉద్యోగస్తులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్, ధనలాభం, కీర్తి కలుగుతుంది. ధనరా ధనుస్సు రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దత్తాత్రేయుణ్ణి పూజించాలి.
దత్తాత్రేయుణ్ణి ఉపాసించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారు ధరించవలసినది నవరత్నం కనుక పుష్యరాగం. ధనుసు రాశి వారు పూజించవలసిన దైవం గురు దక్షిణామూర్తి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కుంభరాశి వారి జాతకం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు, విద్యార్థులకు ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. వీరికి ఈ సంవత్సరం శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచరించడం వల్ల మీకు కొంతకాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ పూర్తి అవుతాయి. దేవుడి అనుగ్రహంతో కష్టపడి పనిచేస్తే విజయం సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ప్రారంభంతో శుభ ఫలితాలు పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు వస్తాయి. రాహువు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండబోతుంది. శుభ ఫలితాలు వస్తాయి. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ఈ రాశి నుంచి మూడవ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. దీనితో మొదటి నాలుగు నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. బుధుడి అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలు పొందుతారు. ఈ సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలు సాధిస్తారు. సొంతగా కొత్త కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ కూడా ఈ సంవత్సరం నెరవేరుతాయి. కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు శివపార్వతులతో పాటు వినాయకుడిని పూజించాలి. అలాగే పద్నాలుగు ముఖాల రుద్రాక్షను ధరించాలి. ఇది ఫ్రెండ్స్, ఈ ఐదు రాసుల వారికి కూడా ఉగాది నుంచి నక్క తోక తొక్కినట్లే కుబేరులయ్యే రాసులు ఈ ఐదు రాసుల వారన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.